ప్రస్తుతం నేను కాకతీయ మహిళా డిగ్రీ & పీజీ కళాశాల దగ్గర ఉన్నాను. ఇక్కడికి group four ఎగ్జామ్ రాయడానికి చాలా మంది విద్యార్థులు కూడా వచ్చారు. వారి మాటల్లో తెలుసుకుందాం పేపర్ అసలు ఎలా వచ్చింది అనేది. నమస్తే మేడం, చెప్పండి పేపర్ ఎలా వచ్చింది?
నమస్తే అండి. ఫస్ట్ పేపర్, సెకండ్ పేపర్ బాగా వచ్చింది. బట్ సెకండ్ పేపర్కి కొంచెం టైం సరిపోలేదు. But good paper two papers మాత్రం బాగా వచ్చాయి నాకు.
అంటే మీరు ఎప్పటి నుంచి ప్రిపరేషన్ ఎప్పటి నుంచి చేస్తున్నారు?
ఆల్మోస్ట్ ఒక ఫోర్ టు ఫైవ్ మంత్స్ నుండి చేస్తున్నాను. బట్ నాకైతే పేపర్ బా బాగానే అనిపించింది. సెకండ్
అంటే గతంలో అయితే రెండు వేల పద్దెనిమిదిలో జూలై సెకండ్ వచ్చింది. సో group four అనేది ఇప్పుడు మళ్ళీ ఫస్ట్కి వచ్చింది. సో అంటే ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఎగ్జామ్ కండక్ట్ చేశారు. అంటే చాలా మంది ఏమంటున్నారంటే పేపర్ ఫస్ట్ పేపర్ అసలు దానికి అంటే క్వశ్చన్ పేపర్లో సంబంధం లేకుండా అంటే బలగం మూవీ గురించి ఇవ్వడం ఏంటి అంటే ఇది
అవునవును, బలిగా మూవీ గురించి ఇచ్చారు. బట్ కొంచెం ఏమంటారు డిఫరెంట్గా ఉంది. అంటే ఓకే, ఆప్షన్స్ కన్ఫ్యూజ్ చేసే విధంగా, అంటే ఆప్షన్ టూ కరెక్టా, త్రీ కరెక్టా, కొంచెం అట్లా కన్ఫ్యూజ్ చేసే విధంగా వచ్చింది.
అంటే క్వశ్చన్ చదువుకోవడానికి చాలా టైం పడుతుంది అని చెప్పేసి
టైం పడుతుంది. but second pay first paper కంటే సెకండ్ పేపర్లో తెలిసిన క్వశ్చన్స్ అయినా కూడా కొంచెం కన్ఫ్యూజ్ అయ్యే విధంగా పేపర్ ఉంది.
నెగిటివ్ మార్క్స్ ఏం లేవన్నారు కదా, సో అన్ని మార్క్స్ అన్ని అంటే క్వశ్చన్స్ అన్ని కూడా అటెంప్ట్ చేస్తారా?
క్వటెం క్వశ్చన్స్ అన్నీ అటెంప్ట్ చేసాము, నెగిటివ్ మార్క్స్ లేదు కాబట్టి. So let's hope for the best.
Okay, ఎలా ఉంది అంటే సెంటర్లో ఓకేనా, అన్ని ఫెసిలిటీస్ అన్ని బాగానే ఉన్నాయా?
Water facility, toilets facility అన్నీ బాగున్నాయి.
Okay, first paper second paper ఈజీగానే వచ్చిందంటారు.
ఓకే, పర్లేదు.
సో మనతో పాటు ఇంకొక బ్రదర్ కూడా ఉన్నారు, వారి మాటలను తెలుసుకుందాం అసలు group four పేపర్ అసలు ఎలా వచ్చింది అనేది. సార్ నమస్తే సార్.
మార్నింగ్ అయితే పేపర్ బాగానే వచ్చింది. ఆఫ్టర్నూనే కొంత కన్ఫ్యూజింగ్గా టైం సరిపోలేని విధంగా అనిపించింది మేడం.
అంటే పొద్దుట క్వశ్చన్స్లో కూడా చాలా అంటే బలగం మూవీ గురించి కూడా ఇచ్చారు కదా, సో నిర్మాతలు కానీ హీరోయిన్ కానీ హీరో కానీ అంటే ఒక విద్యార్థి కంపల్సరీ సినిమాలు కూడా చూడాలంటారా దీన్ని బట్టి?
అంటే అది బాగా ఫేమస్ మూవీ కాబట్టి ఆప్షన్ సిలో మాత్రమే అది రాంగ్ ఆప్షన్గా ఉంది. అంటే నాకు నా అది నేను కూడా రాంగే పెట్టాను. మళ్ళీ తర్వాత ఆఫ్టర్నూన్ నాకు తెలిసింది అది సింగర్ గురించి వచ్చింది.
అంటే యాక్చువల్గా ఏంటంటే జనరల్ నాలెడ్జ్ గురించి కానీ దాని గురించి కానీ ఇస్తే అంటే ఇప్పుడు మన తెలంగాణ చరిత్ర కానీ లేకపోతే ఇంకా పౌరాణికాలు కానీ ఇలాంటివన్నిటి గురించి ఇస్తే ఏదైనా అవార్డు అంటే మన నంది అవార్డు కానీ లేకపోతే ఇంకేదైనా మూవీస్ అంటే ఓకే, బట్ బలగం మూవీ అంటే దీని గురించి చాలామంది ఏమంటున్నారంటే సో ఈ మూవీ ఇవ్వడం ఏంటి అసలు అంటే ఇప్పుడు ఇప్పుడు విద్యార్థి అనే అతను చదువు గురించి కాకుండా సినిమాల గురించి కూడా ఎక్కువ చూడాలా అని చెప్పేసి అని అంటున్నారు. దాని గురించి మీరు ఏమంటారు?
అంటే ఒకే ప్రశ్న వచ్చింది కాబట్టి అంటే కొంతమంది రాయగలుగుతారని అనుకుంటున్నాను. నేనే మా మేడం కూడా రాస్తున్నారు. మా మేడం అయితే కరెక్ట్గానే రాశారట.
సో అంటే ఇప్పుడు ఇంతకుముందు అయితే గ్రూప్ వన్ చూసుకున్నట్లయితే చాలా కూడా అంటే పేపర్ లీకేజ్ అయింది అది ఇది అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు ఈ ఎగ్జామ్ ఎలా రాశారు, ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
అందరు బాగానే రాశారు అనుకుంటున్నాను అందరూ అయితే. మార్నింగ్ అయితే మామూలుగానే ఉంది.
పేపర్ ఈజీగానే ఉంది.
ఈ ఆఫ్టర్నూనే నేనైతే కొంచెం హార్డ్గా అనిపించింది నాకైతే.
ఓకే, ఓకే, అన్ని ఫెసిలిటీస్ అన్ని బాగానే ఉన్నాయి.
బాగా.